మంచిర్యాల జిల్లా మందమర్రిలో కార్మిక, మైనింగ్ శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి కార్మెల్ నూతన డిగ్రీ కాలేజ్ భవనాన్ని ప్రారంభించారు. అనంతరం మీడియాతో మినిస్టర్ వివేక్ మాట్లాడుతూ గత అరవై మూడు సంవత్సరాలుగా కార్మెల్ స్కూల్స్, కాలేజెస్ సామాన్యులకు విద్య అందుబాటులో ఉండే విధంగా విద్యాబోధన చేస్తున్నారని అన్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం విద్యపై దృష్టి పెట్టిందని, పదివేల టీచర్ల పోస్టులు భర్తీ చేసిందని చెప్పారు. చెన్నూరు నియోజకవర్గంలోని సోమనపల్లిలో రెండు వందల కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మిస్తున్నామని, గవర్నమెంట్ స్కూల్కి మరమ్మతులు చేస్తూ నాణ్యమైన విద్య కోసం ప్రభుత్వం కృషి చేస్తోందని తెలిపారు.
మందమర్రిలో కార్మెల్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ అరవై మూడు సంవత్సరాల నుంచి మందమర్రి పిల్లలకు మంచి విద్య నేర్పిస్తున్నారు. మంచి విద్యనే కాకుండా ఒక క్యారెక్టర్ బిల్డ్ చేసుకోవటానికి ఒక మంచి కల్చరు, క్రమశిక్షణ ఇవన్నీ కూడా ఈ కార్మెల్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ నేర్పిస్తున్నారు. ఈ ప్రాంతంలో డిగ్రీ కాలేజ్ కొరత ఉన్నది. ఒక మంచి డిగ్రీ కాలేజ్ స్థాపించాలని చెప్పి ఈరోజు వారు ఒక మంచి బిల్డింగ్ కట్టడం జరిగింది మందమర్రి ప్రజలకు. ఎందుకంటే కానీ బీద ప్రజలకు ఒక మంచి ఇన్స్టిట్యూషన్ కావాలి, వారికి తక్కువ ఖర్చుతో ఇన్స్టిట్యూషన్ కావాలంటే అది కార్మెల్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ అని చెప్పి వారు ఈరోజు ఈ సంస్థను ప్రారంభం చేయడం జరిగింది.